హలో ఎవ్రీవన్, నమస్కారం. ఇది నా పర్సనల్ రిక్వెస్ట్ వీడియో. విజయవాడ నుంచి స్పెషల్లీ నాకు చాలా వీడియోస్ వస్తున్నాయి, ఫోన్ కాల్స్ వస్తున్నాయి. The people who are on ground, Ravi గారు కానీ, బ్రీత్ ఫౌండేషన్స్ కానీ, చాలామంది ఎన్జిఓస్ హెల్ప్ చేస్తున్నారు. అక్కడ స్టక్ అయిపోయిన చాలా పిల్లులు, కుక్కలు, ఆవులు చాలామంది ఉన్నాయి. The government, entire government machinery right now is focused on saving human beings, which is but obvious. మనుషుల్ని ముందు కాపాడాలి. కానీ మనలాంటి, నాలాంటి కొంతమంది ఉంటారు who we feel more also responsible for the animals. అంటే మనుషులతో పాటు మన జంతువుల్ని కూడా హెల్ప్ చేయాలి. సో నేను వెళ్ళలేకపోతున్నాను, నాకు వైరల్ ఉంది. అండ్ ఇక్కడి నుంచి వెళ్ళాలంటే మళ్ళీ స్టక్ అయిపోతే దారిలో ఎక్కడో, I don't want to put a burden again on the rescue people, నా బండి వచ్చి సేవ్ చేయటం కానీ. So all I can do is sitting in Hyderabad ఒక రిక్వెస్ట్ వీడియో చేస్తున్నాను. మీరు ఆ విజయవాడ దాని చుట్టూ ఏరియాలో ఉంటే, మీరు సేఫ్ ఉంటే, మీరు చేయగలిగితే ప్లీజ్ వెళ్ళి ఆన్ గ్రౌండ్ వాలంటీరింగ్ వర్క్ చేయండి. మీ సేఫ్టీ ముందు చూసుకోండి డెఫినెట్లీ. కానీ నా పర్సనల్ రిక్వెస్ట్ ఉంది ఇది. అండ్ ఆంధ్ర గవర్నమెంట్ కానీ Telangana government, entire machinery is there out there helping <clears throat> with the people. కానీ కొంచెం it's a personal request కూడా నేను చేస్తున్నాను. I'm talking to people I know in the government కి try to give little more support. కొంచెం ట్రాక్టర్ కానీ ఒక వ్యాన్ కానీ ఏదైనా ఇస్తే వాళ్ళకి హెల్ప్ అయిపోతుంది. And please, it's a request, మీకు సేఫ్ ఉంటే, మీకు కుదిరితే ప్లీజ్ ఆన్ గ్రౌండ్ వెళ్ళి వాలంటీరింగ్ వర్క్ చేయండి. నేను చేయలేకపోతున్నాను, నాకు చాలా ఇబ్బంది ఉంది. నేను ఇంట్లో ఇట్లా కూర్చున్నాను, కానీ హెల్త్ బాలే, బయట ఫుల్ వర్షం ఉంది. మళ్ళీ నేను బయట వెళ్ళి ఎక్కడైనా ఇరికిపోతే అదే ఒక వేరే కష్టం అయిపోతుంది. సో ప్లీజ్ ట్రై చేయండి. అండ్ 100% if Ravi గారు ఉన్న సంఘమిత్ర ఫౌండేషన్ కానీ నాకు పర్సనల్ వాళ్ళు తెలుసు, మీ టైం కానీ మీ డబ్బు కానీ ఎక్కడ వేస్ట్ అవ్వదు. మీ వల్ల ఎంతవరకు కుదిరితే, ఎంతవరకు అవుతే ట్రై హెల్ప్ చేయండి ప్లీజ్. అండ్ బయట వెళ్ళొద్దు, మీ ఇంటి వాళ్ళని కూడా చెప్పుకోండి. ఇంకా వర్షం పడతానే ఉంది, బయట తిరగటానికి వెళ్ళొద్దు అసలు. ఇంట్లో సేఫ్ ఉన్న, be safe in your house, safe ఉండండి ఇంట్లో. This is my personal request. I hope we can all together, అందరు కలిసి మనము మన సొసైటీకి, మన అవసరం ఉన్న జనాలకి, మనుషులకి, కుక్కలకి, పిల్లిలకి మనం సాయం చేస్తే, ఆవులకి, అది మనకి మంచిది. It's a good karma for all of us. I hope it happens. It's my personal request. Please చేయండి, నా తరఫున చేయండి. నేను రాలేకపోతున్నాను, నా తరఫున చేయండి. It's my personal request to all of you. Thank you so much.
నలుగురు ఐదుగురు ఆర్గనైజేషన్స్ చాలా స్ట్రగుల్ అవుతున్నాము, బట్ ఏరియా మొత్తం కవర్ చేయలేకపోతున్నాము. ఇప్పటిదాకా ఒక గవర్నమెంట్ వెహికల్ కానీ, ట్రాక్టర్ కానీ, బోట్ కానీ, ట్రక్ కానీ మేము ఏది చూడలేదు. ఇంత డిజాస్టర్ లో అసలు యానిమల్ రెస్క్యూకి ఒక వెహికల్ లేకపోవడం నిజంగా చాలా సాడ్ థింగ్ అండి. అసలు ఎక్కడైనా కుక్క ఇరుక్కుపోయినా కూడా మేము బయటకు తీసుకురాలేని పరిస్థితి. ఎందుకంటే అక్కడ దాకా మాకు బోట్ ఫెసిలిటీ కానీ, ట్రక్ ఫెసిలిటీ కానీ ఏదీ లేదు. సో వెళ్ళి అక్కడికక్కడే ఫస్ట్ ఎయిడ్ చేసి వచ్చేస్తున్నాము. బట్ మేము కవర్ చేస్తున్న ఏరియాస్ కొన్ని, ఇంకా ఎన్నో ఉన్నాయి కవర్ చేయాల్సినవి. సో ఇంత వర్స్ సిచ్యువేషన్ లో గవర్నమెంట్ సపోర్ట్ లేకపోవడం, అసలు యానిమల్ రెస్క్యూకి ఒక వెహికల్ లేకపోవడం అన్నది చాలా సాడ్ థింగ్ అండి.